శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 40వ సర్గమునందు శ్రీరాముడు సుగ్రీవ విభీషణాదులను వీడ్కోలు పలుకుట, ఆ ప్రభువు హనుమంతుని కంఠమున ఒక దివ్య హారమును అలంకరించి తన ఆత్మీయతను ప్రకటించుట, వానర రాక్షస వీరులు శ్రీరాముని వీడ్కొనుట గురించి తెలుపబడినది. భల్లూక ప్రముఖులు, వానర వీరులు, రాక్షస శ్రేష్ఠులు అట్లు కాలము గడుపుచుండగా మహాతేజస్వి అయిన శ్రీరాముడు సుగ్రీవునితో ఇట్లు పలికెను. సౌమ్య, సురులకును అసురులకును జయింపశక్యము కాని కిష్కింధా నగరమునకు ప్రయాణము నెమ్మదిగా కొనసాగింపుము. నిష్కంటకమైన నీ రాజ్యమును అమాత్యులతో కూడి ప్రజారంజకముగా పాలింపుము. గొప్ప భుజబలము గలవాడా, నీవు అంగదుని అత్యంత ప్రేమతో చూచుకొనుచు మహాబలశాలులైన హనుమంతుని, నలుని ఆత్మీయతతో ఆదరించుచుండుము. వీరుడును నీకు మామయు అయిన సుషేనుని, బలవంతుల్లో శ్రేష్ఠుడైన తారుని, అసహాయశూరుడైన కుముదుని, మిక్కిలి పరాక్రమశాలి అయిన నీలుని చక్కగా చూచుకొనుము. వీరులైన శతబలిని, మైందుని, ద్వివిదుని, మహాబలశాలులైన గజుని, గవాక్షుని, గవయుని, శరభుని, అట్లే గంధమాదుని మిగుల ప్రేమాదరములతో గౌరవించుచుండుము. మిక్కిలి పరాక్రమవంతులైన వృషభుని, సువిక్రాంతుని, జాంబవంతుని, అట్లే కేసరిని, శరభుని, శుంభుని, శంఖచూడుని ఆర్ధభావముతో ఆదరించుచుండుము. ఈ మహాత్ములందరూ నా కొరకై ప్రాణములకు తెగించి పోరాడిన వారు. వీరందరినీ ప్రేమాదరములతో చూచుకొనుచుండుము. వీరికి ఎన్నడూను అప్రియము కలిగింపరాదు. శ్రీరాముడు సుగ్రీవునితో ఇట్లు పలికి ఆయన్ను పదే పదే అక్కున చేర్చుకొను. అనంతరము ఆ ప్రభు విభీషణుతో ఇట్లు మధురవచనములను పలికెను. మిత్రమా, నీవు ధర్మజుడువని నేను ఎరుగుదును. నేనే కాదు, లంకానగర ప్రజలను, రాక్షస ప్రముఖులను, నీ సోదరుడైన కుబేరుడును నిన్ను ధర్మజ్ఞునిగా గౌరవింతురు. రాజా, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ బుద్ధుని అధర్మము వైపునకు మరలనీయకుము. మంచి బుద్ధుగల రాజులు రాజభోగములను సర్వదా ధర్మబద్ధముగా అనుభవింతురు. రాక్షసరాజా, సుగ్రీవుని వలె నీవును నన్ను మిగుల ప్రీతితో గుర్తుపెట్టుకొనుము. నీవు ఏమాత్రమూ దిగులు పెట్టుకొనక లంకా ప్రయాణమును ప్రశాంతముగా కొనసాగింపుము.
అంతటా భల్లూక వీరులు, వానర శ్రేష్ఠులు, రాక్షస ప్రముఖులు శ్రీరాముని మధుర భాషణములను విన్నంతనే సంతోషముతో బలి బలి అనుచు మాటిమాటికిని ఆ కాకుస్థ ప్రభువునకు ఇట్లు కొనియాడిరి. మహాబాహు రామ, బ్రహ్మదేవునికి వలె నీ బుద్ధిబలము అద్భుతమైనది, నీ పరాక్రమము అమోఘమైనది, నీ మధుర భాషణము సర్వదా ఉదాత్తమై నిరుపమానమైనది. వానరులను రాక్షసులను ఇట్లు పలుకుచుండగా హనుమంతుడు వినమ్రుడై శ్రీరామునితో ఈ విధముగా పలికెను. మహారాజా వీరాగ్రణి, నీ యందు నాకు గల ఉత్కృష్టమైన సుహృద్భావము సర్వదా గాఢముగా నిలిచియుండునట్లు కృపచూపుము. నీపై గల నా అనన్య భక్తి విశ్వాసములు ఏమాత్రమూ సడలకుండునట్లు అనుగ్రహింపుము. మహావీర, ఈ భూమండలమున మధురమైన రామకథ స్థిరముగా కీర్తింపబడుచున్నంత వరకు నా శరీరమున ప్రాణములు నిలిచియుండును. ఇది నా పరమ విశ్వాసము. పురుషోత్తమ రఘునందన, దివ్యమైన నీ వృత్తాంతమును, మధుర గాథలను, పేరు ప్రతిష్టలను నిత్యము అప్సరసలు గానము చేయుచుండగా నేను అత్యంత భక్తి శ్రద్ధలతో వాటిని వినుచుండుదును. మహావీరుడవైన రామచంద్ర ప్రభువు, నీ చరితామృతమును గ్రోలి తత్ప్రభావమున నాలోని ఉత్కంఠను వాయు మేఘపంక్తిని వలె పారద్రోలెను. హనుమంతుడు ఇట్లు వినవించుకొనుచుండగా శ్రీరామచంద్ర ప్రభువు తన ఆసనం నుండి లేచి వాత్సల్యముతో ఆ మారుతిని హృదయమునకు హత్తుకొని ఇట్లు వచించెను. కపివర, నీవు కోరుకున్న రీతిగానే జరుగును, సంశయం లేదు. ఈ నా వృత్తాంతము లోకమున ప్రచలితమగుచున్నంత వరకును నీ శరీరంలో ప్రాణములు నిలిచియుండును. నీ పేరు ప్రతిష్ఠలు అజరామములు. వానరోత్తమ, ఈ లోకములో నిలిచియున్నంత వరకును నా వృత్తాంతము కీర్తింపబడుచునే ఉండును. వానర వీర మారుతి, నీవు నాకు పెక్కు ఉపకారములను చేసియుంటివి. నా ప్రాణములను దారపోసినను వాటిలో ఏ ఒక్క ఉపకార రుణము తీరదు. మిగిలిన ఉపకారములకు నేను నీకు రుణపడియే ఉండుదును. కనుక నీవు చేసిన ఉపకారములు అన్నీను నాలోనే అణిగిపోవుగాక. ఆపదలు వచ్చినప్పుడు నరుడు తాను ఇతరులకు చేసిన ఉపకారములకు ప్రత్యుపకారములను కోరుకుచునే ఉండును. నేను నీకు ప్రత్యుపకారము చేయుటకు ఆలోచించుట అనగా నీకు ఆపదలు రావాలనని కోరుకొనుటయే అగును. అట్లు యోచన చేయుట సముచితము కాదు కదా.
పిమ్మట రఘురాముడు వైడూర్యమణులతో మిరుమిట్లు గొలుపుచు చంద్రశోభలను విరజిమ్ముచున్న హారమును తన కంఠము నుండి తీసి హనుమంతుని మెడలో అలంకరించెను. కొలికి పూసగా వైడూర్యమణి కలిగి వక్షస్థలమున వ్రేలాడుచున్న శ్రేష్టమగు అట్టి హారముతో ఒప్పుచున్న హనుమంతుడు శిఖరంపై చంద్రుని ధరించిన మేరు పర్వతము వలె విరాజిల్లెను. శ్రీరాముని ఈ వచనములు విన్నంతనే మహాబలశాలులైన ఆ వానరులందరూ ఒక్కుమ్మడిగా లేచి ఆ ప్రభు యొక్క పాదములకు శిరసా ప్రణమిల్లి అచ్చటి నుండి బయలుదేరిరి. శ్రీరాముని గాఢాలింగనమునకు నోచుకొనిన సుగ్రీవునితో విభీషణునితో పాటు అచ్చట ఉన్న వారెల్లరూ రాముని ఎడబాటునకు కలత చెందుచు కంటతడబెట్టిరి. శ్రీరాముని వేడుకొనుచున్న ఆ సమయమున వారి నేత్రములన్నీను అశ్రుజలములతో నిండిపోయెను. వారి మనస్సులు వివశములయ్యెను. వారు దుఃఖభారముతో దిక్కుతోచని వారైరి. మహాత్ముడైన శ్రీరాముని యొక్క అనుగ్రహమునకు పాత్రులైన ఆ వానరులు మున్నగు వారందరూ దేహమును విడిచి చనుచున్న జీవుల వలె అతి కష్టం మీద శ్రీరాముని వీడ్కొనుచు తమ తమ గృహములకు బయలుదేరిరి. అనంతరము ఆ రాక్షస యోధులు, భల్లూక ప్రముఖులు, వానర వీరులు రఘువంశవర్ధనుడైన శ్రీరామునకు ప్రణమిల్లి ఆ స్వామి యొక్క ఎడబాటునకు తట్టుకొనలేక కన్నీరు గార్చుచు తమ తమ నివాసములకు మరలి వెళ్ళిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 40వ సర్గము సమాప్తం.